హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలియక చేసే మరికొన్ని అమంగళకరమైన పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకూడదు. కొబ్బరికాయను నీళ్లతో కడిగి కొట్టకూడదు. దీపారాధనకు ఒక కుంది వాడినప్పుడు 3 ఒత్తులు వేయాలి. గణపతికి ఏ పరిస్థితుల్లో కూడా తులసితో పూజ చేయకూడదు. శివాలయం లేని ఊరిలో భోజనం చేయకూడదు. పుట్టినరోజు నాడు కానీ ఇంకా ఏ సందర్భం అయినా కానీ నోటితో దీపం ఆర్పకూడదు. తలకి నూనె రాసుకుని ఆ నూనె జిడ్డుని పాదాలకి రాసుకోకూడదు. శత్రువుని అయినా సరే అన్నం తినేటప్పుడు తిట్టకూడదు. పురాణాలు చెప్పే వ్యక్తి సర్వోత్తముడు. అటువంటి వారిని నిందించరాదు. స్నానం చేయకుండా అన్నము వండరాదు. వండిన ఆ అన్నాన్ని తినరాదు. రెండు చేతులతో ఎప్పుడూ తల గోక్కోరాదు. ఇతరుల చెప్పులు మరియు వస్త్రాలు ధరించకూడదు. అన్నము తిన్నాక కంచంలో చేయి కడుక్కోరాదు. చేయి కడిగిన తర్వాత ఆ చేతిని విదల్చరాదు. రాత్రిపూట తల స్నానం చేయకండి. నవగ్రహ ప్రదక్షిణ మరియు పూజానంతరం తీర్థప్రసాదాలు స్వీకరించకుండా ఉండకూడదు. పిసినిగొట్టుతోనూ శత్రువుతోనూ అసత్యం పలికేవాడితో భర్తను తిట్టే స్త్రీతో కలిసి భోజనం చేయుట మహాపాపము. తెలిసిన వారి మరణ వార్త గాని పురిటి వార్త గాని విన్న వెంటనే అక్కడికి వెళ్ళలేకపోతే అప్పుడు ఇంట్లోనే కట్టుబట్టలతో స్నానం చేయాలి. మంగళవారం శుక్రవారంలో దుమ్ములు దులిపే పని చేయకండి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఆ మూల ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది. అలా చేయకండి. నట్టింట్లో తల చిక్కు తీయకండి. సాయంత్రం 6 తర్వాత ఉప్పు, గుడ్లు, బట్టలు కుట్టే సూది ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరియాలు, పెరుగు, ఉప్పు మీ చేతితో ఎవరికీ ఇవ్వకండి. అలాగే ఏ రోజు చేతికి నూనె, గుడ్లు, ఉప్పు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.